హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల కూల్చివేత అంశానికి సంబంధించిన రాజకీయ వివాదం చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ప్రభుత్వం నుంచి అక్రమంగా భూములు పొంది అక్కడ అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టింది అనేది ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ. సో భూములు పొందటానికి సంబంధించి రెండు వేల పదహారులో అప్పటి ఎన్డీఏ సర్కారు తీసుకొచ్చిన నిబంధనల ప్రకారమే భూములు కేటాయింపు జరిగింది. రాజకీయ పార్టీలకు ఎంత స్థలం ఇవ్వాలి, ఏ మేరకు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంది అనే అంశానికి సంబంధించి రెండు వేల పదహారులో ఎన్డీఏ సర్కారు కొన్ని నిబంధనలు పెట్టింది, కొత్త చట్టం తీసుకొచ్చింది. దాని ప్రకారమే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలకు కూడా భూ కేటాయింపులు జరిగింది అనేది ప్రభుత్వం చెప్తోంది. కేబినెట్ అప్రూవల్ తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయాల కోసం స్థలాల కేటాయింపు జరిగింది. ఆల్మోస్ట్ అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా పార్టీ కార్యాలయాలను నిర్మాణాలను ప్రారంభించారు. అయితే ఈ నిర్మాణాలు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయనేది ప్ర ప్రస్తుత ప్రభుత్వం చెప్తున్న మాట. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత, కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఇమీడియట్గా వైసీపీ కార్యాలయాల కూల్చివేత, వైసీపీ కార్యాలయాలకు నోటీసులు ఇవ్వడం చూస్తున్నాం. tadepalli లో కార్యాలయాన్ని కూల్చివేశారు తెల్లవారుజామున. కోర్టుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది. ఈ అంశంలో కూల్చివేతని ఆపాలి అంటూ కోర్టుకి వెళ్ళింది. కోర్టు డైరెక్షన్ అధికారులకు చేరేలోపే కూల్చివేత పూర్తయిపోయింది. అక్కడ పూర్తిగా కూల్చివేశారు. అలాగే మిగతా కార్యాలయాలకి నోటీసులు ఇస్తున్నారు. ఈరోజు కొద్దిసేపటి క్రితం హైకోర్టు స్టేటస్ కో మెయింటైన్ చేయండి, వాటిని కూల్చివేయద్దు అంటూ చెప్పింది వైసీపీ కోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో. అయితే ఇక్కడ నిబంధనల ప్రకారం కట్టారా లేదా అనే పాయింట్ కంటే అసలు చాలా చోట్ల అప్లికేషన్ కూడా పెట్టుకోలేదు. పార్టీ కార్యాలయాల నిర్మాణానికి సంబంధించి అధికారులకు అప్లికేషన్ కూడా వైసీపీ పెట్టుకోలేదంటూ తెలుగుదేశం పార్టీ చెప్తోంది. సో నిబంధనల ప్రకారం కాకుండా అసలు అనుమతులే లేకుండా పార్టీ కార్యాలయాలు నిర్మించడం అనేది ఖచ్చితంగా సరైనది కాదు. ఎందుకంటే పార్టీ కార్యాలయాలు అనేది ఏదో వంద మందో యాభై మందో పనిచేసే ప్రభుత్వ కార్యాలయాలు ఇంకోదో ఇంకోదో కాదు. అక్కడ వందల మంది గ్యాదర్ అవుతుంటారు, వేల మందితో మీటింగ్లు పెట్టుకునే పరిస్థితి ఉంటుంది, చాలా పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి. అక్కడ ఖచ్చితంగా నిబంధనల ప్రకారం కట్టాల్సిందే. అక్కడ ఫైర్ అనుమతులతో సహా మిగతా అన్ని ఉండాల్సిందే. ఎందుకంటే అక్కడ అవి లేకపోవడం అనేది చాలామంది ప్రాణాలకు సంబంధించిన అంశం, ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఒక పార్టీ కార్యాలయంలో ఏదో మీటింగ్ జరుగుతుంది, అక్కడ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే అక్కడ ఫైర్ ఇంజిన్లు వెళ్ళే పరిస్థితి ఉండాలి. సో ఆ నిబంధనలు సరిగా ఉన్నాయా లేదనేది సంబంధిత డిపార్ట్మెంటు అనుమతి ఇవ్వాలి. ఈ మేరకు నిబంధనల ప్రకారం పార్టీ కార్యాలయాల నిర్మాణం జరగడం ఖచ్చితంగా ఖచ్చితంగా అవసరం. ఈ మేరకు నిబంధనలు పాటించని సందర్భంలో ఇక్కడ ఇంకా ఇక్కడ వరకు ఏ పార్టీ కార్యాలయం కూడా పూర్తిగా ఫోర్స్లో లేదు, పని మొదలు పెట్టలేదు పార్టీ కార్యాలయాలు. కాబట్టి ఆ నిబంధనలు పాటించని సందర్భంలో నోటీసులు ఇవ్వడం ఓకే, నోటీసులు కూడా స్పందించకపోతే కూల్చివేయటం కూడా ఓకే, ఖచ్చితంగా కూల్చివేయాల్సిందే. చాలా సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు చాలా రాష్ట్రాల్లో దేశంలో నిబంధనల ప్రకారం లేని బిల్డింగ్స్ని కూలగొట్టడం అనేది కొత్త కాదు. చాలా సందర్భాల్లో చూసాం. చాలా ప్రైవేట్ బిల్డింగ్స్ కూలగొట్టడం చూసాం, చాలా ప్రభుత్వ కార్యాలయాలు కూలగొట్టడం చూసాం. ప్రభుత్వ కార్యాలయాలు కూడా అనుమతులు లేకుండా కట్టిన సందర్భాలు చాలా చూసాం. అవి కూడా కూల్ కూలగొట్టిన సందర్భాలు కూడా చూసాం. సో ప్రైవేట్ ప్రాపర్టీస్ కూడా చాలా అనుమతులు లేకుండా కట్టిన సందర్భాల్లో కూల్చివేయడం చూసాం. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి కార్యాలయాన్ని జలదృశ్యం దగ్గర అప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఉన్న కేసీఆర్ ఏర్పాటు చేసినప్పుడు జలదృశ్యంలో టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఉన్న ప్రాంతం అనుమతులు లేని ప్రాంతమని, అక్రమ నిర్మాణమని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యాలయాన్ని కూల్చివేయటం కూడా చూసాం. సో ఇవి కొత్తగా చాలా సందర్భాల్లో జరుగుతాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటి నేను చెప్పదలుచుకుంది అంటే, వైసీపీ కార్యాలయాల నిబంధనల ప్రకారం లేకపోతే కూల్చేయటం ఓకే, కానీ మిగతా కార్యాలయాలు ఇప్పటికే ఫోర్స్లో ఉన్న కార్యాలయాలు అనుమతి ప్రకారం నిర్మ నిర్మితమైన ఉన్నాయా లేదా, వాటికి అనుమతులు ఉన్నాయా లేదా, అవి నిబంధనలు పాటించి కట్టారా లేదా, ఇవి కూడా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. వైసీపీ పైన తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేస్తోంది అనుమతులు లేకుండా కట్టారు అని. తెలుగుదేశం పార్టీ షో చేయాల్సిన అవసరం ఏముంది అంటే, మేం మా కా మా పార్టీ కార్యాలయాలన్నీ అన్ని నిబంధనల మేరకు కట్టాము అనేది కూడా తెలుగుదేశం పార్టీ షో చేయగలిగితే, చూపించగలిగితే తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆర్గ్యుమెంట్కి మరింత బలం వస్తుంది. సో తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపుతో కాకుండా వైసీపీ అక్రమాలు చేసింది కాబట్టి, వైసీపీ సరిగ్గా వ్యవహరించలేదు కాబట్టి ఇప్పటి సర్కార్ నిర్ణయం తీసుకుంటుంది అని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. వేరే తెలుగుదేశం పార్టీ కావచ్చు, మిగతా పార్టీలకు సంబంధించిన కార్యాలయాలు కావచ్చు, నిబంధన ప్రకారం లేకుండా ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా కేవలం వైసీపీకి సంబంధించిన కార్యాలయాలపైన మాత్రమే ప్రభుత్వం అధికారులు దృష్టి పెట్టారనే విషయం, అటువంటి పరిస్థితి కనుక ఉంటే అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, కూటమికి సంబంధించిన నేతలు కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. సో దేశంలో చాలా సందర్భాల్లో ఇటువంటి కార్యాలయాలపైన దాడులు లేకపోతే కూల్చివేతలు చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ప్రస్తుతం అదే జరుగుతుంది. అయితే ఇక్కడ అధికారుల పాత్ర ఏంటి మరి? సో గతంలో ఆ ప్రభుత్వం ఉంది కాబట్టి వీటిని కూల్చేస్తారు, ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి వాటిని కూల్చేస్తారు అంటే మధ్యలో అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారు? అధికారులు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఓ నిర్మాణం జరుగుతుంటే కళ్ళెదురుగా పార్టీ కార్యాలయాలు అంత పెద్ద పెద్ద భవంతుల నిర్మాణం జరుగుతుంటే వాటికి కనీస అనుమతులు కూడా లేకపోతే అధికారులు ఎందుకు పట్టించుకోరు? అటువంటి అధికారులపైన ఎందుకు చర్యలు తీసుకోకూడదు? అధికారులు ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళు చెప్పింది విని కూర్చుంటే, తర్వాత ఇంకొకరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పింది విని అదే పనులు చేస్తూ ఉంటే సో అధికారులకి ఏం బాధ్యత లేదా? అధికారులు ఎందుకున్నారు? నిబంధనలు మనం పెట్టుకుంది వాటిని అమలు చేయడానికి సంబంధించి అధికారులను కూడా పెట్టుకున్నాం కదా. ఆ నిబంధనలు అమలు అవుతున్నాయో లేదో చూడడానికి సంబంధించి కూడా మనం అధికారులను పెట్టుకుంటాం కదా. చట్టం ఉంది కదా, చట్టాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది కదా. మున్సిపల్ అధికారులంతా ఏం చేస్తుంటారు? అనుమతులు లేకుండా ఒక బిల్డింగు ఓవర్ నైట్ ఒక రోజులో ఒక గంటలో కట్టేది కాదు కదా. ఒక ఆరు నెలలు, ఏడాదో, ఏడాదిన్నర, రెండేళ్ళు సమయం పడుతుంది కదా. ఇంత సమయం పాటు అక్కడ బిల్డింగ్స్ జరుగుతుంటే అక్కడ అధికార యంత్రాంగం నిద్రమత్తులో ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే ఎవరి తప్పు అవుతుంది? ఇటువంటి నిర్మాణాలు ఏమైనా జరిగితే మీ పైన చర్యలు తీసుకుంటామనే పరిస్థితి, అధికారులపైన చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటే అప్పుడు వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. ఎవరు ఒత్తిడి తీసుకొచ్చినా మాకు ప్రమాదం, ఇది మేము చేయనీయమని చెప్పి మాట్లాడే పరిస్థితి ఉంటుంది. సో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడుతున్న ఇరవై ఐదు ఇరవై ఆరు బిల్డింగ్స్ మినహా మిగతా అన్నిటికీ అనుమతులు ఉన్నాయా?
ఇవి మాత్రమే అనుమతులు లేని బిల్డింగ్సా? ఈ ప్రశ్న జనరల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వస్తుంది. అది వ్యాలిడ్ ప్రశ్నగానే చూడాల్సిన పరిస్థితి ఇప్పటికే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఉంటున్న నివాసమే అనుమతులు లేనిది అని ఎవరో ఆరోపణ చేయడం మాత్రమే కాదు, సో ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ కూడా కన్సిడర్ చేస్తోంది. లింగమనేని రమేష్ గారికి సంబంధించిన బిల్డింగ్ అది మాది కాదు, అనుమతులు లేకపోతే దానికి సంబంధించి ఆయన సమాధానం చెప్పుకుంటారు అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడారు. ఇప్పుడు అటువంటి బిల్డింగ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అనుమతులు లేవు అంటూ మిగతా నిర్మాణాలను ఎలా కూల్చేస్తారనే ప్రశ్న న్యాచురల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైజ్ చేస్తుంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఒప్పనో, తెలుగుదేశం పార్టీ చేస్తుంది తప్పనో చెప్పడం నా ఉద్దేశం కాదు. ఇక్కడ జరగాల్సింది పార్టీల కార్యాలయాలన్నీ కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంది, అన్నిటికి సంబంధించిన అనుమతులపైన చూడాల్సిన అవసరం ఉంది, రాజకీయ పార్టీలు కూడా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉన్న సందర్భంలో అనుమతులు లేకుండా ఎందుకు కట్టారనే అంశంపైన ఆన్సర్ చేయాలి. కేవలం మా పార్టీ కార్యాలయాన్ని కూల్చేస్తారు అంటూ యాగీ చేయడం కాకుండా ఎందుకు అనుమతులు లేకుండా కట్టారు, అనుమతులు లేకుండా కట్టడం నేరం కదా. అధికారంలో ఉన్న ఒక పార్టీ, ఒక ప్రభుత్వాన్ని నడిపిస్తున్న పార్టీ, ఆ పార్టీ కార్యాలయాలే అనుమతులు లేకుండా నిర్మాణం చేస్తే ఏ రకమైన సందేశాన్ని మొత్తం మీరు ప్రజలకు ఇవ్వగలుగుతారు? ఇప్పుడు కూల్చేస్తున్న పార్టీ మీ పార్టీ కార్యాలయాలకు అనుమతులు ఉన్నాయో లేదో చెప్పకుండా, అవేంటో షో చేయకుండా ఎదురు పార్టీ కార్యాలయాలను మాత్రమే కూల్చేస్తామంటే అప్పుడు మీరు ఏ రకమైన సందేశాన్ని మిగతా వాళ్ళందరికీ ఇస్తున్నారు? సో రాజకీయ పార్టీలు చాలా పెద్ద ఎత్తున గ్యాదరింగ్స్ ఉండే కార్యాలయాలు మీ ఉంటాయి కాబట్టి అక్కడికి వచ్చే కార్యకర్తలు, ప్రజలు, వీళ్ళందరికీ సంబంధించిన ప్రాణాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి అక్కడ నిబంధనల ప్రకారం జరగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి రాజకీయ పార్టీలు బాధ్యతగా మీ మీ కార్యాలయాలకు సంబంధించిన అనుమతులు, మీ మీ కార్యాలయాలకు సంబంధించిన ఫైర్ సేఫ్టీలు, వీటన్నిటిపైన కూడా వివరాలను బయట పెడితే చాలా బాగుంటుంది. మిగతా సామాన్యులు హైదరా విజయవాడలో కూడా కొంతమందికి సంబంధించిన నిర్మాణాలు అక్రమంగా ఉన్నాయంటూ కూల్చివేయడం చూసాం, కూల్చివేతలు మొదలుపెట్టడం చూసాం. ఇంకా చాలా ప్రాంతాల్లో అటువంటివి చూస్తూ ఉన్నాం. సో మిగతా సామాన్యుల పైనకి వెళ్తున్న ప్రొక్లేన్లు, బుల్డోజర్లు ఇటువంటి పార్టీ కార్యాలయాల దగ్గర కూడా ఖచ్చితంగా రావాల్సిందే. అయితే అది ట్రాన్స్పరెంట్గా, కక్షపూరితంగా కాకుండా ఇది నిబంధనల ప్రకారమే జరుగుతుంది లాంటి ఇంప్రెషను, అటువంటి నమ్మకం ప్రజలకు కలిగించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉంటుంది.